కథ Tenali Ramakrishna దొంగలు. అనగనగా Vijayanagara Samrajyam లో Tenali Ramakrishna అనే కవి ఉండేవాడు. ఆయన చాలా తెలివైనవాడు మరియు హాస్యచతురుడు. ఒకరోజు రాత్రి రామకృష్ణ ఇంటి వెనుక దాక్కున్న ఇద్దరు దొంగలను గమనించాడు. వాళ్లు రాత్రి అందరూ పడుకున్నాక ఇంట్లో దొంగతనం చేయాలని చూస్తున్నారు. రామకృష్ణ వాళ్లని పసిగట్టి తన భార్యతో గట్టిగా ఇలా అన్నాడు. ఏమే వింటున్నావా? ఈ మధ్య ఊరిలో దొంగల భయం ఎక్కువయింది. అందుకే మన బంగారు నగలు, డబ్బు అన్నీ ఒక పెద్ద పెట్టెలో పెట్టి మన పెరట్లో ఉన్న బావిలో దాచేద్దాం. అది సురక్షితం. దొంగలు ఇది విన్నారు. అబ్బా, మన పని సులభమైపోయింది. వాళ్లే బావిలో వేస్తారు, మనం సులభంగా తీసుకోవచ్చు అని సంతోషించారు. రామకృష్ణ ఒక పెద్ద ఇనుప పెట్టెలో బరువైన రాళ్లు నింపి దాన్ని మోసుకెళ్లి దొంగలకు వినిపించేలా ధబీం అని బావిలో పడేశాడు. తర్వాత భార్యతో కలిసి లోపలికి వెళ్లి పడుకున్నట్లు నటించాడు. దొంగలు వెంటనే బావి దగ్గరకు వచ్చారు. ఆ పెట్టెను బయటకు తీయడానికి బావిలో ఉన్న నీళ్లు తోడటం మొదలుపెట్టారు. రాత్రంతా కష్టపడి నీళ్లు తోడీ తోడి రామకృష్ణ ఇంటి పెరట్లో ఉన్న తోట అంతా తడిపేశారు. తెల్లవారుజామున నీళ్లు అయిపోయాయి. అడుగున ఉన్న పెట్టెను పైకి తీసి చూస్తే అందులో కేవలం రాళ్లు మాత్రమే ఉన్నాయి. అప్పుడే రామకృష్ణ అక్కడికి వచ్చి నవ్వుతూ ఇలా అన్నాడు. అయ్యో పాపం, రాత్రంతా కష్టపడి నా తోటకి నీళ్లు పెట్టినందుకు చాలా ధన్యవాదాలు మిత్రులారా. దొంగలు బిత్తరపోయి సిగ్గుతో అక్కడి నుండి పారిపోయారు. నీతి మోరల్: ఆపద వచ్చినప్పుడు భయపడకూడదు, తెలివితేటలతో ఆలోచించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.